కర్నూలు జిల్లా కోసిగిలో టిడిపి బీసీ నాయకులు చింతలగేని నర్సారెడ్డి అధ్యక్షతన చూడి ఉల్లిగయ్య, ముత్తారెడ్డి, పల్లెపాడు రామిరెడ్డి, తోవి రామకృష్ణ, రామకృష్ణారెడ్డి, సురేష్ నాయుడు ఆధ్వర్యంలో నాయకుల కార్యకర్త పరిచయ సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి శ్రీ రేణుకా ఎల్లమ్మను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కోసిగిలోని వాల్మీకి మహర్షి విగ్రహాలకి పూలమాల వేశారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డికి నాయకులు కార్యకర్తలు కలిసి గజమాలతో సన్మానించి ఆహ్వానించారు. అనంతరం పరిచయ సభ కార్యక్రమంలో రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ మంత్రాలయ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ ప్రజలైన బీసీలకు రాజ్యాధికారం రావాలని గత ఐదు సంవత్సరాలుగా పోరాటాలు చేయగా ఇప్పుడు బీసీలకు ఎమ్మెల్యే అభ్యర్థి సీటు వచ్చిందని, మనము ఎలాగైనా ఓట్లు వేసి గెలిపించాలని, మన బీసీల సత్తా ఏంటో త్వరలోనే అర్థమవుతుందని అన్నారు. జగన్ పేరు చెప్పడం మాని మీ పేరు చెప్పి ఓట్లు అడిగే దమ్ముందా అంటూ వైసీపీ ఎమ్మెల్యేలకు సవాల్ విసిరారు. ఈసారి మంత్రాలయ నియోజకవర్గంలో టీడీపీ బీసీ నాయకులు టీడీపీ జెండా ఎగరవేస్తారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు ఎన్ రాకేష్ రెడ్డి, సొట్టయ్య, షోరూం వీరేష్, మధు, హన్మేష్, జనసేన మధు, రామలింగ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ గమనించి పెద్ద ఆయన మనకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి మనము ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. నేను ఒకటే ఒక కాబట్టి ఎంపీపీకి సర్పంచులకి ఏమైనా అధికారం ఇచ్చాడా? ఏమి ఇవ్వడు. ఇరవై నాలుగులో సైకిల్ గుర్తుకి ఓటేసి ఖచ్చితంగా మనం గెలిచి అసెంబ్లీలో పంపించే బాధ్యత కూడా మీదే. బానిస బతుకులు పోవాలనే ఉద్దేశంతోనే మేము పోరాడి ఈ రోజు టికెట్ తీసుకొని వచ్చాము.